Hi friends, welcome back to our channel Wife of Sharath Kumar vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఊర్లో జాతర అనమాట. సో ఇప్పుడైతే స్వామివారి కళ్యాణం అవుతుంది. ఈ కళ్యాణానికి అయితే మేము ఒడిబియ్యం తీసుకుపోతున్నాం. అంటే ఇంటి ఇంటికి ఇట్లనే తీసుకుపోతారంట, చూడురి.
ఇక ఇప్పుడైతే మల్లన్న గుడి కాడికి అయితే పోతున్నాము. చూసిర్రు కదా, ఇక మా అమ్మ, మా అమ్మమ్మ, మా పిల్లలు అండ్ మా చెల్లె ఇక ఆటో దగ్గరికి అయితే వచ్చినాము. గుడి అయితే జరంత దూరం ఉంటుంది. సో అప్పట్లో అంటే నడుచుకుంటూ పోయినాం, కానీ ఇప్పుడు నడుచుకుంటూ పోయేంత లేదనమాట. సో ఇక మొత్తానికైతే గుడి కాడికి వచ్చినాము. ఇంకా దేవుని లగ్గం అయితే స్టార్ట్ కాలేనట్టుంది, సౌండ్లు అయితే ఏం వస్తలేవు. చూసిర్రు కదా, ఊడలు మరోడలు మంచిగా అనిపిస్తున్నాయా మీకు కూడా? ఊగాలనిపిస్తుంది అయితే రర్రి మా ఊరికి మీరు కూడా. ఇక దేవుని దానికైతే పోయి దర్శనం చేసుకొని వస్తాం. ఇంకా లగ్గం స్టార్ట్ కాలేదు కాబట్టి దేవుని దానికైతే వచ్చినాము.
కొట్టు.
మా అమ్మమ్మ గంట కొడుతుంది. ఇక చూసిర్రు కదా, దేవుని ముంగట పువ్వులు ఎంత ముద్దుగా పేర్చిర్రు కదా. ఇక ప్రతిరోజు గిట్లనే ఎంత ముద్దుగా పేరుస్తారో తెలుసా. ఇక్కడ అరుణ్ భయ్య అని ఈ గుడి పూజారండి. ఇక్కడికి ఆయన వచ్చి 30 సంవత్సరాలు అవుతుందంట. అప్పటి నుంచి దీపధూప నైవేద్యాలు, హారతులు అన్నీ ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఆయన ఈ గుడికి పూజలు సేవలు అన్నీ చేస్తుంటాడు అనమాట. ఆయనతో పాటే మా మామయ్య కూడా వచ్చి ఇక్కడే ఉంటుండేనమాట. దాదాపు 20 ఇయర్స్ అవుతుంది ఇక్కడే ఉంటారు. ఇక్కడే గుడికి సేవలు అనేవి చేస్తుంటారనమాట. చూసారు కదా, గంగతెప్ప అనమాట ఇది. నిన్న తీసారనమాట, ఊర్లోకి ఊరేగింపుగా తీసుకెళ్ళి తీసుకొస్తారనమాట. ఇక్కడ చూసారు కదా, 4 కుక్కలు ఈ గుడికి సెక్యూరిటీ గార్డ్స్ అనమాట. సో ఇంతకుముందు చెప్పాను కదా, అరుణ్ భయ్య అంటే ఈయననే అనమాట. సో ఇప్పుడైతే నేను అరుణ్ భయ్య గారి గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాను, వినండి. అరుణ్ భయ్య సిటీ దగ్గరలో ఉన్న బోయిన్పల్లిలో పుట్టి పెరిగి బొంబాయిలో జాబ్ చేస్తూ ఉండగా ఒకరోజు మల్లన్న స్వామి భయ్యాకి కలలో కనబడి నేను పలానా చోట ఉన్నాను అని చెప్తే ఆయన ఆ విధంగా స్వామివారిని వెతుకుతూ వెతుకుతూ ఈ ఉద్దేమర్రి గ్రామంలో స్వామివారి సన్నిధిలో బాటసారై నిద్రిస్తుండగా కలలో స్వామి కనబడి నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పగా అరుణ్ భయ్య అప్పటి నుండి స్వామివారి సన్నిధిలోనే ఉంటూ భార్య బిడ్డల్ని వదిలి స్వామివారి సేవలోనే నిమగ్నమయ్యారన్నమాట. ఈ ఉద్దేమర్రి గ్రామానికి అరుణ్ భయ్య గారు వచ్చి దాదాపు 30 సంవత్సరాలు గడిచిపోతుందన్నమాట. ఈ 30 సంవత్సరాల్లో స్వామివారిని చుట్టుపక్కల ఉన్న దేవుళ్ళందరినీ ప్రతిష్ఠించి స్వామివారిని అందంగా తీర్చిదిద్దారనమాట. సో అదనమాట భయ్య గారి గురించి మనం తెలుసుకున్న విషయాలు ఇవి. సో చూసారు కదా, ఇక్కడ గోశాలను కూడా కట్టించారనమాట. ఇక్కడ రూమ్స్ కూడా ఉంటాయి, ఇక్కడ వచ్చి ఉండొచ్చు కూడా, 1-2 డేస్ లాగా ఉండొచ్చు అట్లా. ఇది చూసారు కదా, ఇక్కడ చూసారు కదా అక్కడ గజస్తంభం, ఆంజనేయ స్వామి గుడి అండ్ ఇక్కడ చూసారు కదా నవగ్రహాలు ఉంటాయి అక్కడ. సో ఇప్పుడైతే మనం గుండం కాడికి పోదాము. చూసారు కదా ఇక్కడ గుండం ఉంటుంది. ఎప్పటికీ నీళ్ళు అయితే అట్లనే ఉంటాయి అన్నమాట. తగ్గుతుండొచ్చు కానీ ఎప్పటికైతే నీళ్ళు అల్లు ఉంటాయి అన్నమాట. చూసిర్రు కదా అలా పోయి కాళ్ళు చేతులు కడుక్కోవచ్చు. అలా చేపలు కూడా ఉంటాయి. ఆ చేపలు పుసుక్కున ఎవరైనా తీసుకుపోయారు అనుకో, తీసుకుపోయి వండుకొని తిన్నారు అనుకో, ఇక వాళ్ళకి అయినట్టే, ఇక అట్లా ఉంటుంది అనమాట. సో ఇందులో ఉన్న చేపలు మంచిగా పేలాలు బిస్కెట్లు వేస్తే మంచిగా తింటాయి అన్నమాట. ఇగో అవి దేవుని చేపలు లెక్క. అవి జోలికైతే పోకుర్రి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే కానీ. చూసిర్రు కదా ఇక్కడ పిచ్చుక గూళ్ళు ఎంత మంచిగా ఉన్నాయి కదా, ఎట్లా ఊగుతున్నాయి కూడా అవి, ఎంత కష్టపడి కట్టుకుంటాయో కదా అంత మంచిగా. చూసిర్రు కదా ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి, అక్కడ గజస్తంభం కనిపించినాయా. సో అక్కడ తడి బట్టలతో స్నానం చేసి ఇవన్నిటిని రౌండ్స్ చేస్తూ మంచిగా మొక్కుకోవాలన్నమాట. అనుకున్న కోరిక అయితే మంచిగా నెరవేరుతుంది. ఇదైతే నిజం అబ్బా. ఇది ఎప్పటికైతే ఎవరు వచ్చినా గట్లనే చేస్తారు. ఎలాంటి రుగ్మతలతో వచ్చినా కానీ మంచిగా క్యూర్ అయిపోతారు అనమాట ఇక్కడ నుంచి. ఇక్కడ అయితే శివలింగం చూసిరా, ఇక్కడ శివలింగంలోకి వెళ్ళి చిన్న శివలింగం కూడా వెళ్ళిందంట, మల్లన్న గుడి లోపల పెట్టిర్రు. ఇది దత్తాత్రేయ స్వామి గుడి. ఇవి కూడా అన్నీ భయానే కట్టించిండంట అప్పట్లో గట్ల అనమాట. ఇప్పుడు నాగులమ్మ, ఇగో నాగులమ్మ దేవత గుడి. ఇగో ఇక్కడ పెయింటింగ్ వేసేటట్టు ముద్దుగా అనిపిస్తుంది కదా కృష్ణుడు అండ్ ఆవులు మంచిగా ఉన్నాయి కదా. నిజంగా తెలుసా ఈ గుడికి వచ్చినంత ప్రశాంతత ఏడికి పోయినా దొరుకుతుందో లేదో తెలియదు కానీ ఇక్కడ ఉన్నంత ప్రశాంతత ఎక్కడ దొరకదు అబ్బా నిజంగా, అంత మంచిగా అనిపిస్తుంది. ఇగో ఇప్పటిదాకా చెప్పినా కదా స్వామివారి కళ్యాణానికి వచ్చినామని అప్పుడెప్పుడో చెప్పినాం, ఇదంతా చూపించినాను అనుకుర్రా. సో అది కొంచెం టైం పడుతుంది అనేసరికి మీకు గుడి మొత్తం చూపెట్టాలని చెప్పి గుడి అంతా చూపించుకొచ్చిన ఇప్పుడు మీకు. ఇక ఇప్పుడైతే స్వామివారి కళ్యాణం ఎట్లయితుంది ఏం కథ అనేది చూస్తుండరు. ఇక చూస్తారు కదా ఇప్పుడు ఇక స్వామివారి కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక బ్రాహ్మణుని వేద మంత్రాలతో భయ్యా గారి చేతుల మీద స్వామివారి కళ్యాణం అనేది షురు అయింది చూడుర్రి. ఇక
మీ జీలకర్ర బెల్లం వస్తుంది, దండం పెట్టుకోండి. మళ్ళీ ఇక్కడ శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామిన నిత్యోత్సవ భక్షోత్సవ మాసోత్సవ దోలోత్సవ గరుడోత్సవ సంవత్సరోత్సవాది మహంత లగ్నం శుభనంత దేవతారా బలం చంద్ర బలం తదేవ విద్యా బలం దైవ బలం తదేవ లక్ష్మీపదే తేంగ్రేగుం స్మరామి.
కన్యాదాన మహాసంకల్పం ఉత్తరాయణే శశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభ స్వస్తి శ్రీ శోభకృతామ సంవత్సరే ఉత్తరాయణే శశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే పౌర్ణమ్యాం స్థిరవాసరే శుభవాసరే దేవి సర్వే సర్వసిద్ధీయ తన్నో వాణి ప్రచోదయాత్. పరబ్రహ్మ స్వరూపిణి వాసవాంబికే జ్ఞానప్రియ. ఓం నమః శివాయ నమః.
హరి ఓం శ్రీ గణేశాయ నమో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవ మహేశ్వర కులదేవత గ్రామ దేవత ఇష్ట దేవత రక్షా దేవత సుపీత హోయే దాన సారం భుజగేంద్ర భవం భవానీ సహితం నమామి మందారమాల జ్వాలకాలి సదా శివే రక్షకాయ నమో నమః. హరి ఓం భగవతే.
హర పార్వతీపతే హర హర మహాదేవ హర. మల్లికార్జున స్వామి భగవానికి, జగదంబ విశ్వవారిణి మాతా కీ.
स्वामी की, भ्रमरांबिका की, केतम्मा की, गुरुदेव दत्त महाराज के, राज भवानी के, राधा कृष्ण के, सत्यनारायण भगवान के, नाग देवता के, गंगा महारानी के, नर्मदा भवानी के, अन्नपूर्णा के, पवन सुत हनुमान के, नवग्रह देवता के, रेणुका पलम्मा के, राम दरबार के, కొండ పోషమ్మ के, भवानी शंकर की जय। हर हर महादेव शंभो। ఓం శాంతి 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 శాంతి. ఓం భగవతే
ఓం నమస్కారం చేసుకోండి. ఓం కార్యాప్రంతరాయ సర్వస్వ శుభం భవతు. లోకా సమస్త సుఖినో భవంతు. నానా గోత్రాభివృద్ధి.
చూసిర్రు కదా, స్వామివారి కళ్యాణం అయితే మస్తు అనిపించింది కదా. నేను కూడా ఇంత దగ్గర నుంచి చూసుడు ఫస్ట్ టైం అండి. సో చిన్నప్పటి నుంచి అయితే ఇంత దగ్గర నుంచి వచ్చి ఎప్పుడూ చూడలేదు ఎట్లా అనమాట. ఇప్పుడైతే నేనైతే దగ్గర నుంచి చూడగలిగిన, నా ఫోన్ పుణ్యమా అని, యూట్యూబ్ పుణ్యమా అని. చూసిర్రు కదా, ఇక్కడ ఒగ్గోళ్ళు అయితే కథ చెప్తారు. సో మా ఊర్లోని మల్లన్న స్వామి కళ్యాణం ప్రత్యేకత ఏంటంటే శివరాత్రి ముందొచ్చే పౌర్ణమి నాడు స్వామివారి కళ్యాణం అనేది జరుగుతుందన్నమాట. ఇది అప్పటి నుంచి వస్తున్న ఆచారము. చూస్తుర్రు కదా, గుడి దగ్గర డెకరేషన్ అయితే అదిరిపోయింది కదా. ఈ వెలుగులతో మొత్తం గుడి అంతా వెలుగు నిండిపోయింది కదా, మస్తు అనిపించింది కదా. సో ఇక్కడైతే ఊడల కింద అన్నం తింటారు చూసినావా, వీళ్ళు ఇంత ముందుకు స్వామివారి కళ్యాణము చేయించిరనమాట. సో వాళ్ళైతే పొద్దున్నుంచి స్వామివారి కళ్యాణం అయ్యేదాకా ఉపవాసంతో నుండి స్వామివారి కళ్యాణం అయితే చేస్తారట. సో వాళ్ళు యాదవులు, సో వాళ్ళ ఆచారం అయితే అట్లా అనమాట. ఇక ఇప్పుడైతే మేము మిక్చర్ షాప్కి పోతున్నామండి. మేము ఎప్పుడు కళ్యాణానికి వచ్చినా కానీ ఇక ఇంటికి పోయేటప్పుడు ఏదో ఒకటి పట్టుకోవాలన్నట్టుగా ఇక మిక్చర్ షాప్కి అయితే వచ్చి మిక్చర్ కొనుక్కొని పోతాం అనమాట. ఫ్రెష్గా దొరుకుతాయి అనమాట ఇక్కడ. ఇక ఒకటే షాప్ పడ్డది ఇవాళ అయితే. ఇంకా ఇక్కడ ఒక షాప్ వేయడానికి అయితే టెంట్ వేస్తున్నారు. ఇక రేపు అయితే మిగతా షాపులు అన్నీ పడతాయి అనమాట. ఇక రేపటి ప్రోగ్రామ్ వచ్చేసి అగ్నిగుండాలు, బోనాలు ఇవైతే ఉంటాయి. ఇక గుడ్ నైట్, మార్నింగ్ ప్రోగ్రామ్ చూడుర్రి. చూసిర్రు కదా, ఇవైతే లగ్గమైపోయిన తెల్లారి ప్రోగ్రామ్స్ అనమాట. సో మార్నింగే నాగవెల్లి అయితే అయిపోయింది. ఇక నేను దానికైతే రాలేకపోయినాను కాబట్టి వీడియో పెట్టలేను, సారీ. బట్ ఇప్పుడైతే ఇక స్వామివారిని గంగతానానికి అయితే తీసుకోబోతుర్రు. ఇక గంగతానానికి తీసుకుపోయే కాడ పోతరాజుల ఆటలు జరుగుతాయి చూడుర్రి ఇలా. ఇక ఇప్పుడైతే అందరు కలిసి ఆ స్వామివారి పల్లకిని అయితే అక్కడ దించిర్రు. ఇక అందులోంచి విగ్రహాలు, శాలగ్రామాలు మరియు ఇక్కడ త్రిశూలం ఇవన్నీ తీసుకొచ్చి గంగలో వాటికైతే స్నానం చేపిస్తారనమాట. ఇక వాటికి స్నానం చేపిస్తే దేవునికి స్నానం చేపించినట్టు అనుకోవాలి మనం. ఇక అట్లయితే ఇక దేవునికి అయితే స్నానం చేయించారు. తర్వాత ఇక బయ్య జరసేపు హారతి ఇచ్చిండు అనమాట, అంటే ధూప హారతి అనమాట.
చూసారు కదా, ఇప్పుడైతే నేను స్వామివారి విగ్రహాలు చూపిస్తున్నాను చూడుర్రి, మంచిగా ఉన్నాయి కదా ఇవి. వీటిని ఇప్పటిదాకా స్నానం చేయించారు అనమాట దేవుళ్ళకి. ఇక తానాలు అయిపోయినాక ఇక కొబ్బరికాయలు కొట్టి హారతులు ఇచ్చి ఇక స్వామివారిని గజస్తంభం చుట్టూ తిప్పి ఇంకా తర్వాత అగ్నిగుండాల కాడికి తీసుకుపోతారనమాట. ఇక ఇప్పుడైతే బయ్య హారతి తీసుకొని పోయి ఇంకా అన్ని దేవుళ్ళని మొక్కొస్తాడనమాట. ఇక అట్లా ఇక ఇక్కడ శివలింగాన్ని మొక్కి ఇంకా తర్వాత ఇక దత్తాత్రేయ స్వామిని కూడా మొక్కి అక్కడి నుంచి ఇక నాగులమ్మకి మొక్కిపోతారనమాట. చూసారు కదా, హాయ్ అక్కలు, వీళ్ళందరూ మా అక్కలు అనమాట. ఇగో వీళ్ళు మా అక్క పిల్లలు, ఇగో వీడు మా బామ్మడిది. చూసారు కదా, ఇడికెళ్ళైతే నాగులమ్మ చుట్టూ తిరుగుకుంటా ఇక ఆడికి వెళ్ళి ఇక డైరెక్ట్ అగ్నిగుండాల కాడికి తీసుకుపోతారనమాట. ఇక అక్కడ అగ్నిగుండాలు అనేది స్టార్ట్ అవుతుంది. అక్కడ ప్రోగ్రామ్ ఏందో చూడుర్రి. ఇక చూసిర్రు కదా, ఇప్పుడైతే అగ్నిగుండాల కార్యక్రమం కాడికైతే వచ్చినాము. ఇక నిప్పుకలు అనేవి అటు ఇటు అయితే మంచిగా వేరుస్తుర్రు చూసిరా. ఇక అవైతే తొక్కడానికి సిద్ధంగా ఉన్నాయని అర్థం. ఇక అక్కడ నుంచి ఇక ప్రసాదాలు అయితే పెడుతుర్రు. ఆ మూలల పొంట అయితే ప్రసాదాలు పెడుతుర్రు. కొబ్బరికాయలు, గుమ్మడికాయలు, బోనం తెచ్చిర్రు కదా, బోనం ప్రసాదం కూడా చుట్టూ పెట్టి ఇక అందరూ పాలైతే పట్టుకొస్తారనమాట. ఇంటికాడ నుంచే పాలు, ఆవు పాలు పట్టుకొస్తారు. ఇక ఆవు పాలనే ఈ అగ్నిగుండంలోనే చల్లుతారనమాట. ఇక చూస్తానికైతే మస్తు మంది వచ్చిర్రు చూసిర్రు కదా. ఇక స్వామివారిని అయితే ఇక అగ్నిగుండాలకైతే ఆహ్వానిస్తున్నారు చూడుర్రి. ఇక దాని ఎమ్మట శివసత్తులు కూడా వస్తుర్రు. ఇక అగ్నిగుండాలు తొక్కుడు అయితే ఇక అందరు తొక్కుతారు, ఉట్టోళ్ళు పచ్చోళ్ళు ఎచ్చోళ్ళు అందరు కలిసి తొక్కుతారు. ఇక ఒకళ్ళ మీద ఒకళ్ళు పడ్డట్టు పోయినసారి అయితే కింద పడ్డారు కూడా. ఇక ఇప్పుడు ఎట్లా తొక్కుతారో ఏమో తెలియదు కానీ ఇక చూడాలి ఎట్లా తొక్కుతారో చూడుర్రి. ఇక చూసిర్రు కదా అందరు ఎట్లా ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుకుంటా ఒర్రుకుంటా ఎట్లా తొక్కుతుర్రో. అది సోకు దొక్కుతుర్రో భక్తికి దొక్కుతుర్రో అర్థం కాదు కానీ చూడుర్రి ఆగం ఆగం చేస్తుర్రు మొత్తం. ఇక చూసిర్రా, ఇక భక్తి కోసం దొక్కేటోళ్ళు కొంతమంది అయితే ఇక వాళ్ళ సోకుకి దొక్కేటోళ్ళు ఇక కొంతమంది అనమాట. ఇక చూసిర్రా గట్ల ఉంటుంది అనమాట ఇలా ఆగమాగం పనులు. ఇక వాళ్ళు మధ్యలో జొర్రబట్టి ఈడ భక్తితో చేసేటోళ్ళ పూజలు ఆగమవుతున్నాయి. ఇగో ఇదైతే షావ అంటారు అనమాట స్వామివారి పల్లకి. సో దాని కిందికెళ్ళి అయితే అటుకెళ్ళి ఇటు ఇటుకెళ్ళి అటు ఒకసారి అయితే దాటాలి. ఇక గట్ల దాటితే మంచిదని మా అమ్మ చెప్పింది అప్పట్లో, అప్పటి నుంచి అట్నే చేస్తాం. ఇగో ఈడికెళ్ళి అయితే ఇక శివసత్తులు అందరూ అగ్నిగుండాలు అయిపోయిన తర్వాత అవి దొక్కొచ్చి ఇక మంచిగా సంతోషంతో ఆడుతుర్రు అనమాట. ఇక్కడ చూస్తుర్రు ఇక బయ్య కాళ్ళకైతే అందరం మొక్కుతున్నాము. ఈ అగ్నిగుండాలు దొక్కినాక ఇక తొక్కిన బయ్య కాళ్ళకైతే అందరం గిట్లనే మొక్కుతాం అనమాట.
ఇక అన్ని ప్రోగ్రామ్స్ అయిపోయేసరికి బగ్గా ఆకలైందనమాట. ఇక తర్వాత ఏం చేసినాం, ఇక ఆడ అన్నదానం పెడుతున్నారు అంటే ఇక నిమ్మలంగా ఆడనే కూర్చొని తిన్నాం అనమాట. ఇంటికాడ వండుకునే అన్ని అట్లనే ఉన్నాయి. ఇక 10 గంటలకు ఎప్పుడో గుడికాడికి వచ్చి అన్ని కార్యక్రమాలు చూసి ఇంటికి పోయేసరికి ఒక్కటి అయిందనమాట. ఇక ఇంటికి పోయి ఇక బోనంకి కావాల్సిన సామాన్లు అన్నీ ఇక బుట్టిలో పెట్టుకొని అయితే బయలుదేరిన. ఇక బుట్టలు జరంత పాషుగా ఉంటుందని బుట్టిలో పట్టుకొని పోయినా. ఇక గుడికాడికి పోయి ఇక రాళ్ళు ఊదిచ్చి మంచిగా కడిగి బొట్లు పెట్టి ఇక పొయ్యి వెలిగించి దానికి బియ్యం కడిగి పెట్టి ఇక 4-5 కట్టెలు ఇంటికాడనే పట్టుకొచ్చినాను కదా, ఈడ దొరికితే దొరకాయి అని ఇక కట్టెలు అయితే పెట్టి ఇక మంచిగా మంట పెట్టినాం. మంచిగా మండుతుంది చూసిర్రు కదా. ఇక ఎప్పుడైతే అన్నం మంచిగా ఉడికింది, కొత్త బియ్యం కదా దబ్బున్నే ఉడికింది అనమాట. ఇక మంచిగా సరిపడంత బెల్లం వేసి మంచిగా కలిపి దించినాక ఇక గిట్లనే మంచిగా తోముకోవాలన్నమాట. ఫస్ట్ దానికి మష అంటుతుంది కదా, తోమనికి రాదని చెప్పేసి దానికి ఇంత నూనె సరుపు అనేది కలిపి దానికి రుద్దినాం అనమాట. సో దానివల్ల జర మంచిగా దబ్బున్నే పోయింది. తర్వాత ఇక సున్నం బొట్లు ఇక సున్నం ఇట్లా రుద్దాలన్నమాట. మంచిగా కింద మీద మంచిగా రుద్ది మధ్యలో ఇక పసుపుతోని నీళ్ళలో కలిపి ఇక గిట్ల చిలకలు అయితే కొట్టాలన్నమాట. ఇక గిట్ల జీలకర్ర ఇస్తే చిలక ఆకారం లెక్క పడుతుంది కాబట్టి దాన్ని చిలకలు కొట్టుడు అనమాట. ఇక తర్వాత ఇక పూలు అయితే ఊదిచ్చి మంచిగా ఇక జరంత చింతపులుసు చారు అయితే ఇక పైన గిన్నెలో తయారు చేసి పోసినాము. ఇక ఇక్కడ చూసిరుగా మా వదిన బోనం కూడా అయిపోయింది. ఇక మా అక్కది నాది మా వదిన బోనాలు అయితే అయిపోయినాయి. ఇక ఇప్పుడైతే బోనం బుదిచ్చుడు అయిపోయింది. ఇక బోనం పెట్టడానికి అయితే ఈ ఒక తావునైతే దోలాడుకోవాలి. ఇక గిడ గిత్త ప్లేస్లో అయితే ఇక ఆడ మంచిగా అలికి ముగ్గు పెట్టి ఇంకా బోనం పెట్టడానికి అయితే తయారు చేసుకోవాలి. ఇక చూసిర్రు కదా గిట్ల తయారు చేస్తారు అందరూ. ఇక అట్లా తయారు చేసిన తర్వాత ఇక ఆడ బోనం తీసుకొచ్చి పెట్టాలన్నమాట. ఇక బోనం చేసుడు అయినాక ఇంటికి పోయి ఇక మంచిగా తయారయ్యి వచ్చి ఇక బోనం ముందట అయితే ఇక కొబ్బరికాయలు కొట్టి ఇక ధూపం వేసి దీపం ముట్టించి పెట్టిన అనమాట. ఇంకా తర్వాత ఇక మా అమ్మ వచ్చి ఇక బోనం అయితే ఎత్తింది నాకు. ఇక చూసిరుగా ఇవైతే మల్లన్న బోనాలు అనమాట. ఇప్పటికైతే ఇక మల్లన్న గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. చూసిరా ఈ బోనాల కాంతుల్లో ఆ మల్లికార్జున స్వామి ఎట్లా వెలిగిపోతుండో కదా. అప్పట్లో అయితే ఏ దేవునికైనా సరే బోనం చేస్తే అందరూ ఇగో గిట్లనే ఊరంతా ఒకేసారి బోనం ఎత్తుకునేటోళ్ళు అనమాట. ఇప్పుడైతే ఎవరి బోనం వాళ్ళే ఇష్టం వచ్చినట్టు ఎత్తుకోపోతుర్రు. కాలం ఇక మనుషులకు అనుకూలంగా మారుతుందన్నమాట. కానీ అందరూ గిట్లా కలిసి ఎత్తుకోపోతేనే మంచిగా అనిపిస్తుంది తెలుసా కదా. మీ ఊర్లో కూడా గిట్లనే ఎత్తుకోపోతురా? ఇప్పటికీ ఈ ఆచారాలు నడుస్తున్నాయా? అయితే మీరే అదృష్టవంతులు. ఇక మల్లన్న గుడి చుట్టూ అయితే 3 చుట్లు తిరుగుతాం అనమాట. ఇక మిగిలిన 2 చుట్లు వచ్చేసి ఇక దేవుని గుడికి ఎదురుగానే ఇక కొండపోషమ్మ దేవత ఉంది. ఇక ఆ దేవతకు కూడా 2 చుట్లు ఇక అట్లనే తిరిగి ఇక దేవునికి ఎదురుగా వచ్చి ఇక బోనం ఆడనే పెట్టి ఇక ప్రసాదం అనేది దేవునికి సమర్పిస్తామన్నమాట. ఇక్కడ చూసిర్రు కదా భయ్య హారతిస్తుండనమాట స్వామివారికి.
ఇగో గిట్లనే ఒక గంట సేపటి దాకా ఇట్లనే హారతిస్తాడు అనమాట. నిజంగా గ్రేట్ తెలుసా భయ్య. గంటసేపు అంత ఓపికగా గంట కొట్టుకుంటూ హారతి చేతిలో పట్టుకొని ఎట్లా తీస్తారో కదా, మస్తు అనిపించింది నిజంగా. భయ్య హారతి చూసినప్పుడల్లా మస్తు ప్రశాంతత అనిపిస్తుంది. మీకు కూడా అలాంటి ప్రశాంతత కావాలంటే మా ఊరికి రండి, చూడండి మా ఊరు జాతరని. చూసారు కదా, ఇప్పుడైతే మా అమ్మ అందరికి ప్రసాదం పెడుతుంది అనమాట. బోనంలోకి వెళ్ళి తీసి ప్రసాదం పెడుతుంది. చూసారు కదా, పున్నమి నాడు అయితే అనమాట ఇవన్నీ మా కార్యక్రమాలు మా ఊర్లో. ఇప్పుడైతే షాపులు ఎట్లా పడ్డాయి ఏం కథ చూసేద్దాము. ఇగో చైన్ షాప్స్ మెరిసిపోతున్నాయి కదా, కానీ దగ్గరికి పోతే మస్తు రేట్లు చెప్తారు తెలుసా, కొనబుద్ధి కూడా కాదు ఇంకా రేట్లను చూస్తే. ఇక బయట చూస్తేనైతే అవే రేట్లు చాలా తక్కువ దొరుకుతాయి, కానీ జాతరలో అయితే బగ్గా అమ్ముతుర్రు. ఇక్కడ గాజులు కూడా గట్లనే ఉన్నాయి, చూస్తుంది మంచిగా అనిపిస్తాయి. ఆడ వేరే రేట్ అడగంగానే ఓ బొచ్చడు చెప్తారు. ఇక గాజుల దగ్గరికి వచ్చినాం చూసారు కదా, గాజులు అయితే ఇలా పెట్టించుకోము. ఇక నైట్ అయిపోయింది, ఇక నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి గాజులు అయితే పెట్టించుకుంటాము. చూసారు కదా, జిలేబీ అయితే ఫ్రెష్గా వేస్తుర్రు. ఇంకా జిలేబీ మాకు చాలా ఇష్టం కాబట్టి ఇక జిలేబీ అయితే ఒక పావు అయితే తీసుకొని పోయినాం అనమాట. మా ఆయనకి ఇంకా చాలా ఇష్టము జిలేబీ అంటే. సో జిలేబీ కోసం అని చెప్పేసి ఇక జిలేబీని కూడా వీడియో తీసుకున్నాం మేము. చూసారు కదా, గట్ల ఉంటామా. ఇక ఇప్పటికైతే ఇవేనండి మా ప్రోగ్రామ్స్. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి సత్యనారాయణ కథ ఉంటుంది. సో ఆ ప్రోగ్రామ్ కూడా చూపిస్తాను. ఇంకా గుడ్ నైట్, మార్నింగ్ ప్రోగ్రామ్ చూడరు. ఇక అరే పొద్దుగాలనే మా వాళ్ళు ఏమో తింటుర్రు, అమ్మో మిర్చిలు తింటుర్రు, ఎవరేస్తుర్రు? అర్రే బామ్మడిది, ఇప్పుడు ఏం చేస్తున్నావురా? మిర్చిలు అయిపోయినాయా? పక్కడేస్తున్నావా తమ్ముడు? ఇంకేం పోయి ఇక మిర్చి బండి పెట్టుకోవాల్సిందే. కమాన్ కమాన్ తమ్ముడు. ఇగో మా వాళ్ళందరూ కలిసి మంచిగా పొద్దు పొద్దుగాలనే మిర్చిలు తింటారు చూసినావు. ఇక మా తమ్ముడు వేస్తున్నాను ఆనందంలా.
వచ్చేసరికి ఇక సత్యనారాయణ స్వామి పూజ అయితే అయిపోయిందండి. ఇక ఇదే లాస్ట్ సత్యనారాయణ స్వామి పూజతో ఇక జాతర అనేది సంపూర్ణమైందనమాట. సో ఇంతేనండి మా వ్లాగ్. మీకు కనుక మా ఊరి మల్లన్న జాతర వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Bye bye. God bless you all of you.